JD Vance Usha చిలుకూరికి విడాకులు ఇచ్చేసి ఎరికా కిర్క్స్ ని వివాహం చేసుకోబోతున్నాడు అని ఇలా సంచలన ఆరోపణలు చేసింది ఎవరో కాదు, షానన్ వాట్స్. ఈవిడ న్యూయార్క్ టైమ్స్ లో బెస్ట్ సెల్లింగ్ రచయిత. అలాగని ఈవిడ్ని తక్కువ అంచనా వేయకండి. కేవలం న్యూయార్క్ టైమ్స్ అనే కాదు, ఈవిడ అమెరికాలో గన్ కల్చర్ పోవాలి అని ఉద్యమిస్తున్నటువంటి ఒక మంచి నాయకురాలు. అంతేకాదు, తెల్ల జాతీయులు నల్ల జాతీయులు అని ఎవరూ కూడా ఈ మానవుల్లో ఎక్కడా కూడా వ్యత్యాసం తీసుకురాకండి, విదేశీయులు స్వదేశీయులు అనే వ్యత్యాసం తీసుకురాకండి, పని మాత్రమే చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో మనం ఉన్నామంటూ ఈవిడ ఎంతో ఒక మంచి రచయిత. పైగా అమెరికా దేశస్తులకి ఈవిడ మాట అంటే చాలా నమ్మకం. ఈవిడ ఇంతకుముందు జరిగినటువంటి వాటిని, జరగబోయే వాటిని, జరుగుతున్న వాటిని విశ్లేషించి రాస్తా ఉంటారు. అంటే జ్యోతిష్కురాలు ఏమి కాదు, అనాలిసిస్ చేసి రాస్తారు. ఆ అనాలిసిస్ కరెక్ట్ గా అవుతుంది అనమాట. ఏదైనా సరే నిర్భయంగా చెప్పగలుగుతారు ఈవిడ. అందుకే ఇప్పుడు ఈవిడ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు అమెరికాలో ఆశ్చర్యపోయే విధంగా ఉన్నాయి. ఆవిడ చేసినటువంటి ఈ కామెంట్ ని ఇప్పటికే కోటి మందికి పైగా చూశారు. కోటి మందికి పైగా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఉషా చిలుకూరితో JD వాన్స్ ఇద్దరు కూడా వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు, అన్యోన్యమైనటువంటి దాంపత్యం, చాలా మంచి జీవితం. ఉషా చిలుకూరి గారు తన యొక్క ముగ్గురు పిల్లలు చూసుకుంటూనే తన యొక్క వృత్తి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. JD వాన్స్ ఇటు రాజకీయాల్లో కూడా మంచి పురోభివృద్ధి సాధిస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో JD వాన్స్ మొన్న మిసిసిపి యూనివర్సిటీలో జరిగినటువంటి పీటీయూఎస్ఏ ఒక సమావేశంలో ఏం మాట్లాడాడంటే, నా భార్య ఉషా త్వరలోనే క్రిస్టియన్ మతం తీసుకోబోతుందని చెప్పాడు. దానికి విపరీతమైనటువంటి ట్రోల్స్ అలాగే విమర్శలు రావడంతో మళ్ళీ ఎక్స్ వేదికగా నా భార్య అలాంటి పని ఏం చేయడం లేదు, తను తన యొక్క హిందూ మతంలోనే ఉంటుందని కూడా వ్యాఖ్య చేయాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ షానన్ వాట్స్ చేసినటువంటి వ్యాఖ్య ఏంటి, ఇతను ఉషాకు విడాకులు ఇచ్చేసి ఈ ఎరికా కిర్క్ అనే ఆవిడని వివాహం చేసుకోబోతున్నాడు అని చెప్పింది. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి సమావేశానికి ముందు ఎరికా కిర్క్స్ ని కౌగిలించుకున్నాడు. ఆ కౌగిలిలో అంత బంధం ఉందని కూడా ఆవిడ చెప్పింది. ఇందులో కూడా నిజముందని ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రిపబ్లికన్ తరపున అధ్యక్షుడిగా నిలబడడానికి ఇప్పుడు JD వాన్స్ అయితే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంతకు ముందే ట్రంప్ కూడా ఒక అద్భుతమైనటువంటి ఇద్దరు వ్యక్తులు నేను కాకుండా JD వాన్స్, మార్క్ రూబియో అని చెప్పాడు. మార్క్ రూబియో విదేశాంగ మంత్రి, JD వాన్స్ ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ కూడా ఆదేశాలు ఇచ్చాడు. మళ్ళీ రెండోది ఏంటంటే ట్రంప్ మూడోసారి నిల్చోవడానికి అవ్వదు, రెండు సార్లు అధ్యక్షుడిగా అయిన తర్వాత మళ్ళీ మూడోసారి అవ్వదు అమెరికాలో. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు నిల్చోవాలి. ఇప్పుడు JD వాన్స్ కి మంచి పేరు అయితే ఉంది మార్క్ రూబియో కంటే. కాబట్టి నాకే ఈ అవకాశం ఉంది కాబట్టి మాగా అధ్యక్షుడిగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక అమెరికా ఫస్ట్ నినాదం ఇస్తూ అందులో అభ్యర్థిగా ఉంటూ నేను మళ్ళీ రేపు ఎన్నికలు నిల్చోవాలంటే ఒక హిందూ మహిళను పెళ్లి చేసుకున్ననే విమర్శలు రాకూడదనే ఉద్దేశంతో క్రిస్టియన్ని పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడు ఈ యొక్క జేడీ వాన్స్ చూస్తున్నాడు. లేదు అనుకుంటే తన భార్య క్రిస్టియన్ మతంలోకి మారాలి. అలా మారితే విపరీతమైనటువంటి ట్రోల్స్, విమర్శలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆవిడికి విడాకులు ఇచ్చేసి ఇప్పుడు ఎరికా కిర్క్స్ ని పెళ్లి చేసుకోవడానికి చూస్తున్నట్లుగా కూడా కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు షానన్ వాట్స్ చేసినటువంటి వ్యాఖ్యల్లో ఎటువంటి అతిశయోక్తి లేదు, అందులో నిజం కూడా దాగి ఉందని కూడా కొంతమంది ఒప్పుకుంటున్నారు. ప్రాక్టికల్ గా చూస్తే అది నిజమని తేలుతుంది. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడినటువంటి జేడీ వాన్స్ మతం మారుతుంది అని ఎందుకు చెప్తాడు? పైగా ఈ అమెరికన్లకి అది అలవాటే, అది పెద్ద ఇదేం కాదు. ఇప్పుడు అన్ని భారతదేశంలో విడాకులు అనేవి సామాన్యం అయిపోతున్నాయి, సర్వసాధారణం. ఇంకా అక్కడ ఏంటి, అక్కడ ఐదారు సంవత్సరాలకి పది సంవత్సరాలకి అగ్రిమెంట్లు చేసుకుని పెళ్లిళ్ళు చేసుకునే పరిస్థితి. ఇప్పుడిప్పుడే వాళ్ళు మన యొక్క కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ చూసి మారుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి అదేం పెద్ద కష్టమేమీ కాదు.